Medak జిల్లా రామాయంపేట డబుల్ బెడ్రూమ్లకు తాళాలు కదం తొక్కిన డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు. ఎదురుచూసి ఎదురుచూసి తిరగబడి డబుల్ బెడ్రూమ్లకు తాళాలు వేసుకున్న ఇల్లు లేని పేదలు. రామాయంపేట డబుల్ బెడ్రూమ్లకు గుంపులుగా తరలి వెళ్లిన ఇల్లు రాని పేద లబ్ధిదారులు. నిలువైన యాభై డబుల్ బెడ్రూమ్లకు రెండు వందల మంది లబ్ధిదారులు ఆందోళనకు దిగారు. గతంలో తమకు ప్రభుత్వ కౌన్సిలర్లు అర్హులైన లబ్ధిదారులకు ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అందుకే అద్దె కట్టలేకనే డబుల్ బెడ్రూమ్లోకి చేరుకున్నామని తెలిపారు డబుల్ బెడ్రూమ్ పేదలు. ఎవరి ప్రోద్బలం లేకుండా స్వచ్ఛందంగానే వచ్చామని తెలిపారు లబ్ధిదారులు. రామాయంపేట పట్టణ ప్రజలు ఉదయం నుంచి కూడా గందరగోళం చేస్తున్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్నారు ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం.
దుర్గం బస్తీ, దుర్గం బస్తీకి వెళ్ళి మా చర్రమిల్ల కట్టాము. చర్రమిల్ల ఉంటా ఉంటా ఉండగా ఇస్తా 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 అంటే ఇల్లదు. దేవరాజు మా పేరు మీద వచ్చిన ఇల్లు దేవరాజు ఇంకోరికి ఇచ్చిండు. ఇప్పుడు మా నాకు భూమి అయితే ఇక్కడ వచ్చి తాళం పగలగొట్టి నూక్కుంటున్నా. ఉంటే ఇల్లు లేదు, ఇల్లు లేదు నాకు. కిరాయి బతుకుతున్నా, కైకిలు కమ్మడి వేసుకుంటున్నా. అయ్యా నాకు ఇది నా పరిస్థితి ఇది. నా పిల్లలు చిన్న ఉన్నారు, పెద్దోళ్ళు కారు. అయ్యా ఇల్లు లేక ఇల్లు లేక ఇన్ని కూడా కిరాయి ఇల్లు కిరాయి రెక్కలుంటే మన బచ్చ బాధ వచ్చింది. పడిపోయినందుకు పడిపోయినా పడిపోతే మా భార్య తగిలి ఇన్ని కేసీఆర్ ఇచ్చిన గొర్రెలు ఉంటే గొర్రెలు ఉంటే అంతా అమ్ముకొని మంచి తిరిగి మంచి అయింది. ఇల్లు లేక తాళం పగలగొట్టి వచ్చి ఉన్నా ఇలా.
పన్నెండు పదహారు సంవత్సరాలు అవుతుంది ఇటు వచ్చి. నాకు రూమ్ ఇస్తారని చెప్పారు కొండలరెడ్డి, ఇస్తానన్నారు. ఇస్- మళ్ళీ ఏమన్నారు తెలుసా, మీ పేరు రాలేదు, మీరు వేరే వేరే నేను వచ్చారు ఇట్లా అంటారు సార్. మేము ఇస్తామని అన్నారు, ఇప్పుడేమో ఇయ్యలేరు సార్. మేము ఎవరికి పట్టాలి, మాకు ఇస్తామన్నారు. ఓటే ఓటేసిన అన్ని వేసిన, నాకు ఇద్దరు బిడ్డలు, నేను ఇటే బతుకుతున్నా, నాకు ఇల్లు లేదు, నాకు పది రూపాయలు కూడా లేదు ఇంట్లో. నా భర్త కష్టం చేసి బతుకుతాం, లేకపోతే లేదు. గరీబ్ వాళ్ళు మాలాంటి వాళ్ళకి ఇయ్యాలి సార్, దయ కోరుకుంటున్నాం. ఇక రూమ్లు ఉన్నాం.
మీ పేరేం పేరు?
నా పేరు దేవి, మున్నప్ప దేవి.
నలభై నలభై ఐదు ఏళ్ళు అవుతుంది. మేము రూమ్కు అప్లికేషన్ పెట్టినా కూడా ఏం చెప్పిండ్రు, ఇస్తామమ్మా ఇంకా నీ పేరు రాలేదు, ఇస్తామమ్మా ఇస్తామమ్మా అనుకుంటా అట్లనే ఆపేసిండ్రు. మళ్ళీ ఏం చెప్పిండ్రు తర్వాత, ఎంక్వైరీ చేసినాక ఇస్తామమ్మా అని చెప్పిండ్రు. చెప్పిన తర్వాత కూడా మాకు రూమ్ ఇవ్వలేకపోయినరు, ఎంక్వైరీ రాలేకపోయినరు. అంతలే మా ఆయన కాలు చేయి పడిపోయినాయి, కాలు చేయి పడిపోయినా నేను ఒక్కదాన్ని కూలి నాలుగు చేసుకొని నా భర్తను బతికించుకున్నా. మాకు తిండికే తిండి కుడకంగా లేదు, లేదు మాకు జాగా కూడా లేదు, ఏది లేదు మాకు. మాకు ఇల్లు కావాలి, దయచేసి మాకు ఇల్లు ఇస్తే చాలు, మాకు అదే చాలా సంతోషం. మేము ఇక్కడనే చచ్చిపోయినా ఇక్కడనే ఉంటాము, బతికినా చచ్చినా ఇక్కడనే ఉంటాము. మాకు ఆ తెరువు ఏమీ లేదు, మాకు ఇల్లు ఒక్కటి కావాలి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!